ఎంతసేపు పడింది దర్శనానికి?
రెండు
మూడు గంటలా?
మూడు గంటలు పడ్డది. పదిహేను వందలు పెట్టింది.
ఆ?
పదిహేను వందలు దేవునికి ఏం పెట్టలే, వాళ్ళకి ఇచ్చిందే పదిహేను వందలు.
పదిహేను వందలు ఇచ్చిరా? మొత్తం దోపిడీ.
యాదృట పోయి రావచ్చు.
హలో అందరికీ, ఎలా ఉన్నారు? అందరు బాగున్నారని అనుకుంటున్నాను. మేమైతే ఇవాళ రేణుక ఎల్లమ్మ టెంపుల్ దగ్గరికి అయితే వచ్చాము, మన భువనగిరి టెంపుల్. ఈ టెంపుల్ గురించి మ్యాక్సిమం అందరికీ తెలుసు. ఎంత పవర్ఫుల్లో అమ్మవారు చాలా మందికి తెలుసు అనమాట. ఇక్కడికి వచ్చి చాలా మంది కోరికలు తెచ్చుకుంటూ ఉంటారు. మేము ఎప్పుడూ వస్తూ ఉంటాం, కానీ ఈసారి మాత్రం చాలా ఇబ్బంది పడ్డామండి ఈ టెంపుల్లో. ఒక్కసారి జనాలను చూడండి, మా అంటే ఒక వంద రెండు వందల మంది వరకు ఉంటారు అంతే కదా. మా అంటే వంద రెండు వందల మందిని మెయింటైన్ చేయడానికి మా అంటే ఎంతసేపు పడుతుంది వీళ్ళకి. ఇక్కడేమో మెయింటెనెన్స్ తక్కువ, దోపిడీ ఎక్కువ. దోపిడీ అంటే ఎలా కాదండి, ఇక్కడ లోపల ఉన్న మనుషుల వల్ల దోపిడీ ఎక్కువ ఉంటుందన్నమాట. అమ్మవారు ఎంత పవర్ఫుల్ అని మనం వస్తాం, కానీ అమ్మవారి దగ్గరికి వెళ్ళగానే చాలా దోపిడీ జరుగుతుందండి యాక్చువల్గా. ఒక్కసారి క్యూలో లైన్లో అబ్జర్వ్ చేయండి, ఎంతమంది బోనం పెట్టుకొని ఎత్తుకొని ఉన్నారు. Almost two to three hours నించొని అలాగే ఉంటున్నారండి ఒకటే ప్లేస్లో, అసలు కదలట్లేదు. మా అంటే ఒక టూ హండ్రెడ్ మీటర్స్ డిస్టెన్స్ని ఆల్మోస్ట్ త్రీ అవర్స్ వెయిట్ చేయించడం అంటే ఇది బాగుంటుందా? ఒకసారి చూడండి ఎంతమంది వెయిట్ చేస్తున్నారు, చిన్న పిల్లలు కాదు, పెద్ద పిల్లలు కాదు. ఈ పెద్ద ఆవిడ మాటలు వినండి ఒకసారి. చూశారు కదా ఎలా తిడుతుంది ఆ ముసలావిడ కూడా. టెంపుల్ దగ్గరికి వెళ్తే ప్రశాంతంగా వెళ్ళి దర్శనం చేసుకోవాలని ఉంటుంది, కానీ ఒకటే దగ్గర నించొని ఆల్మోస్ట్ త్రీ అవర్స్ దాకా నించొని మెయింటెనెన్స్ సరిగ్గా లేదండి ఇక్కడ. మెయింటెనెన్స్ సరిగ్గా చేయట్లేరు. ఇక్కడ బోనంకి ఒక లైన్, దర్శనానికి ఒక లైన్ పెడితే బాగుండేది. బోనానికి దర్శనానికి ఒకటే లైన్ పెడితే ఎంత ఇబ్బంది పడుతున్నారంటే ప్రజలు చాలా ఇబ్బంది పడుతున్నారు అనమాట ఇక్కడ.
పైసలతో పని ఉంది, పైసలతోనే పని.
ఒకసారి చూడండి, అందరి ఆవేదన ఏంటంటే ఇంతసేపు వెయిట్ చేపిస్తున్నారు, కానీ బియ్యం పోయించుకోవడానికి హాఫ్ అన్ అవర్, అక్కడ మళ్ళీ డబ్బులు తీసుకోవడము.
ఆడ వెయ్యి రూపాయలు, ఈడ రెండు వందలు.
అక్కడ డబ్బులు ఎలా తీసుకుంటున్నారంటే మినిమం ఫైవ్ హండ్రెడ్ థౌజండ్ పెడితేనే బియ్యం పోయిస్తున్నారు, అలా ఉందన్నమాట టెంపుల్ లోపల. వీడియో కూడా సరిగ్గా తీయట్లేదు, నన్ను వీడియో తీయలేదన్నమాట సరిగ్గా అక్కడ. ఒకసారి చూడండి లైన్లో ఎంత పబ్లిక్ నించొని ఉన్నారు, అసలు లైన్ కూడా కదలట్లేదు, అలాగే ఉంటుందన్నమాట. మేమైతే ఎంత సఫర్ అయినామంటే ఆల్మోస్ట్ త్రీ అవర్స్ నించొని ఉన్నాయన్నమాట. పిల్లలు ఉన్నారన్నమాట, చిన్న పిల్లలు, ముగ్గురు చిన్న పిల్లల్ని వేసుకుని త్రీ అవర్స్ లైన్లో ఉండాలంటే ఎంత ఇబ్బంది తెలుసు కదా. ఇలా అయితే ఎక్కడా లేదండి. మన బల్కంపేట ఎల్లమ్మ టెంపుల్ కూడా అంత దోపిడీ ఉండదండి. ఎంత తీసుకుంటారో అంత తీసుకుంటారు, ఎంత హుండీలో వేయాలో అంతే వేస్తారు. కానీ ఇలా అడిగి మరి ఐదు వందలు వెయ్యి తీసుకునే అంత ఛాన్స్ లేదండి ఎక్కడ కూడా. ఈ వీడియో ఎందుకు చేస్తున్నా అంటే మెయిన్లీ మెయింటెనెన్స్ సరిగ్గా లేదండి. మెయింటెనెన్స్ మాత్రం సరిగ్గా లేదు. బోనం లైన్ ఒకటే అండ్ దర్శనం లైన్ ఒకటే. అలా చేయడం వల్ల చాలా మంది సఫర్ అవుతున్నారు. పిల్లలు కూడా అందరూ ఒకటే లైన్లో ఇరుక్కపోయి ఉంటున్నారు అనమాట. అట్లీస్ట్ ఇప్పటి నుంచి అయినా సరే కొంచెం మెయింటైన్ చేస్తే బాగుంటుంది. మేము అమ్మవారిని చూడడానికి ఎంతో దూరం నుంచి వస్తాం, సరిగ్గా మెయింటెనెన్స్ లేకుండా దర్శనం కూడా సరిగ్గా కాకుండా ఇలా ఉంటే బాగుంటుందా అండి? దయచేసి మెయింటెనెన్స్ సరిగ్గా చేయండి. అండ్ మనీ కూడా ఇంత వేయాలి అంత వేయాలని అని అడగకండి.
హలో ఫ్రెండ్స్.
అండ్ మా టీం చూడండి ఎలా ఉన్నారు.
సంధ్య రే.
మా సోనీ వాళ్ళు బియ్యం పోస్తున్నారు అనమాట.
ఏయ్,
బియ్యం పోసుకుని దేవునికి బియ్యం పోస్తా అని మొక్కుంది కాబట్టి వచ్చింది ఇక్కడికి.
అయిపోయిందా దర్శనం?
అట్లా ఫైనల్గా దేవుని దగ్గరికి వచ్చేసి ఆ కోడిని కోసుకొని
ఆమ్.
బోనం ఎక్కించినాం, బెల్లం తింటు తింటారా మీరు?
బియ్యం పోసుకొని వెళ్తున్నారు.
అవు అక్క పెడుతుంది, తిరుగుతుంది పెడుతుంది.
Thank you for watching అండి. ఇది దేవుడి ప్రసాదం అనమాట బోనం చేసినాక. Thank you for watching. మా ఛానల్లో వీడియోస్ నచ్చినట్టయితే please like, share and subscribe అండి. Thank you.